HBN టీవీకి స్వాగతం. ములుగు జిల్లా ఏటూరు నాగారం. ములుగు జిల్లా ఏటూరు నాగారం మండల కేంద్రంలో ములుగు జిల్లా టిఆర్ఎస్ పార్టీ నాయకులు చేసిన వ్యాఖ్యలు నిరసిస్తూ కాంగ్రెస్ పార్టీ బస్టాండ్ ఆవరణలో నిరసన కార్యక్రమాలు తెలియజేశారు. టిఆర్ఎస్ పార్టీ 10 సంవత్సరాల పాలనలో ప్రజలకు ఎలాంటి లాభం చేకూరలేదని వారన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి 2 సంవత్సరాల లోపే రైతులకు రుణమాఫీ, రైతు బంధు, ఉచిత బస్సు, ఉచిత కరెంటు, ఉచిత గ్యాస్, రైతు రుణమాఫీ కార్యక్రమాలు, అలాగే ఇందిరమ్మ ఇల్లు, ప్రతి ఒక్క పేద ఇంటికి ఇందిరమ్మ ఇల్లు మంజూరు చేయడంలో కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజల మన్ననలు పొందిందని ఏటూరు నాగారం మండల పార్టీ అధ్యక్షుడు చిటమట రఘు తెలియజేశారు.
మాటలకు మోసపోవద్దు, ఆత్మహత్యలు చేసుకోవద్దు. మీ వెనక కుటుంబం ఒకటి మీకు వెన్నంటే ఉంటుంది, ఆ కుటుంబాన్ని బాధ్యత మీదే అని చెప్పడానికే ఈ కార్యక్రమం చేయడం జరుగుతుంది. కనుక మీరందరూ ఉండండి. ఈలోగా మన నాయకులు ఒక్కరు ఇద్దరు మాట్లాడతారు, వాళ్ళ తర్వాత నేను మాట్లాడతా. దయచేసి ఈ మూడు ప్రోగ్రాములు.
గోగుపల్లి.
ఏం పేరమ్మా?
లక్ష్మి, రామగిరి లక్ష్మి.
నా పేరు లక్ష్మి. ఇన్ని సంవత్సరాలు మాకు ఇల్లు లేదు. మాకు ఇల్లు ఇచ్చింది సీతక్క. మాకు కాంగ్రెస్ ప్రభుత్వం ఇల్లు ఇచ్చింది. మా గ్యాస్ ఉచితం, బస్సులు ఉచితం, కరెంటు ఫ్రీ. మాకు ఇన్ని సంవత్సరాలు బొత్తి ఇల్లు లేదు. పేదవాళ్ళకి ఇల్లు ఇచ్చి సాయం చేసింది సీతక్క. నా పేరు లక్ష్మి, మాది గోవేల్లి. నమస్కారం. ఇల్లు పెట్టుకున్నా ఇవ్వలేదు.
ఎందుకు ఇవ్వలేదు?
మమ్మల్ని గుర్తించలేదు వాళ్ళు.
అంటే అప్పుడు ఎవరికి వచ్చినాయి మరి ఇండ్లు అప్పుడు?
వాళ్ళకి ఉన్నోళ్ళకి ఉన్నోళ్ళకే, ఎవరైనా ఉన్నోళ్ళకి ఉన్నోళ్ళకి ఇచ్చారు. పేదవాళ్ళని చూడలేదు. సీతక్క మమ్మల్ని పేదవాళ్ళని చూసి మాకు ఇల్లు ఇచ్చింది.
తో పాటు ఇంకెవరికైనా వచ్చిందా?
వచ్చింది, పేదవాళ్ళకి 10 మందికి వచ్చింది మాకు ఇల్లు.
10 మందికి వచ్చింది. అంటే ఉన్న వాళ్ళకి ఎవరికి ఇవ్వలే?
ఉన్న వాళ్ళకి ఎవరికి ఇల్లే, పేదవాళ్ళకి ఇచ్చారు. బొత్తికి లేని వారి ఇల్లు అయితే బొత్తికి లేని వాళ్ళకే ఇచ్చింది సీతక్క.
అంతేనా?
కుట్ర పడతారు ఇల్లు వచ్చిందని మా మీద.
మాది గోగుపల్లి, మా గ్రామ పంచాయతీ శివాపురం. మాకైతే ఏం లేదు. ఏం లేకున్నా కానీ సీతకు వచ్చిన సంధి అన్ని ఫ్రీ నడిచినాయి. అది టిఆర్ఎస్ నాయకులు అప్పుడు మాకు ఇల్లు కావాలని మేము పోయి అడిగినా కానీ మీకు రావు అని అన్నారు. రావు అంటే మా పార్టీ కాదు కాదు అని అన్నారు.
ఎందుకు?
పార్టీతో సంబంధం లేదు, పేదవాళ్ళం కాబట్టి మాకు కావాలి అని మేము కొట్లాడినాం. అదే జ్యోతక్క వచ్చిన రోజు కూడా నిలబెట్టి అడిగిన నేను, నువ్వు పేదోళ్ళకి ఇల్లు కావాలన్న ఒక్క మళ్ళీ ఇల్లు ఇస్తలేవు, మా రోడ్డు కావాలని ఎందుకు అడుగుతాను అంటే అందరికీ చేస్తానక్క, ఈ చుట్టూ మాకు ఎలక్షన్లలో మమ్మల్ని గెలిపిద్దా అని అన్నది. మాకు సీతక్క ఖచ్చితంగా లేని వాళ్ళకి కనిపెడుతుందని మేము చూసి సీతక్కకి ఓటేసి గెలిపించి మేము మా గోగుపల్లిలో మాకు 9 ఇండ్లు వచ్చినాయి, ఉచితం కరెంట్ వచ్చింది, ఫ్రీ బస్ వచ్చింది, ఇక 500 గ్యాసులు అవన్నీ ఇప్పించింది కాబట్టి ఆమెకి వందనాలు. వడ్డీ లేని రుణాలు కూడా పడతాయి. కానీ ఇప్పుడు పేదలకు వచ్చినాయి అన్నట్టు మన కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఏం చేసిండ్రు, సీతక్క ఏం చేసిందని బాగా వ్యతిరేకంగా మాట్లాడి కూడా అట్లా టీఆర్ఎస్ పార్టీ వాళ్ళు అంటే దానికి సంబంధించినట్టు మేము వాళ్ళకు ఏదో ఒకటి మాట్లాడుకుంటాం మేము వ్యతిరేకంగా. మా గోవుబలిని అయితే 9 ఇండ్లు వచ్చినాయి. అదే జరిగింది.
108, 102, అదేవిధంగా ఆరోగ్యశ్రీని కూడా తీసుకొచ్చి ప్రజల ఆరోగ్యాన్ని మెరుగుపరిచే విధంగా మరి రాజశేఖర రెడ్డి గారు పనిచేశారు. అతను 6 సార్లు ఎమ్మెల్యేగా గెలిచిండు. ఆయన 33 సంవత్సరాల్లో పిసిసి జిల్లా అధ్యక్షుడిగా, పిసిసి అధ్యక్షుడు అయిండు. 6 సార్లు ఎమ్మెల్యే, 4 సార్లు ఎంపీగా, 2 సార్లు మంత్రిగా, 2 సార్లు ముఖ్యమంత్రిగా పనిచేసిన చరిత్ర వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి దక్కింది. అదేవిధంగా మరి తెలంగాణ రాష్ట్రంలో రుణమాఫీ చేసింది కూడా ఫస్ట్ రాజశేఖర రెడ్డి గారు. రైతుల పక్షాన ఉండి ఆ రోజు కూడా పంట నష్ట పరిహారం కానీ, ఇన్పుట్ సబ్సిడీ కానీ, అదేవిధంగా పిఎస్పిఎస్లకు ప్రతి ఒక్కరికి కూడా 5,000 రూపాయలు ఇచ్చిన దాఖలు కూడా మరి రాజశేఖర రెడ్డి గారు. ఏ బాలదనా? ఎందుకంటే రైతుల పక్షాన చేసిండు ఆ రోజు. ఈ రోజు కూడా కాంగ్రెస్ పార్టీ రైతుల పక్షాన చేస్తాను. 2 లక్షల రుణమాఫీ చేసింది, గిట్టాకు 500 రూపాయల బోనస్ ఇచ్చింది, సన్న బియ్యం ఇచ్చింది, రైతు భరోసా ఇచ్చింది, పంట నష్టపరిహారం కూడా రేవంత్ రెడ్డి సర్కారు ఇస్తున్నారు. మరి ఇదంతా కూడా ప్రజలకు చెప్పాలి. బీఆర్ఎస్ ప్రభుత్వం 10 సంవత్సరాలు ఉన్నాడు. ఏమన్నాడు అంటే రాష్ట్రానికి తొలి ముఖ్యమంత్రి దళితుడే అన్నాడు. దళితులు ముఖ్యమంత్రి చేసిండా అన్న? చేసిండా? చేసిండా? చేయలే. దళితులు 3 ఎకరాల భూమి ఇస్తానన్నాడు, ఇచ్చిండా? ఇచ్చిండా? 1 లక్ష రూపాయలు రుణమాఫీ చేస్తానన్నాడు, చేసిండా? చేసిండా? చేయలేదు. వాస్తవానికి ఇంటికో ఉద్యోగం ఇస్తానన్నాడు, ఇచ్చిండా? ఇయ్యలే. అదే కాంగ్రెస్ ప్రభుత్వము మహిళలకు బస్సు ప్రయాణం పెట్టింది, 500 రూపాయల గ్యాస్ ఇచ్చింది, 200 యూనిట్ల కరెంట్ బిల్లు ఇచ్చింది. ఏందమ్మా మీకు 10 లక్షల రూపాయలు వడ్డీ రుణాలు మొన్న మొన్న తీసుకున్నారు అక్క, తీసుకున్నారా లేదా? ఇది వాస్తవం. కానీ ఇక్కడ ఉన్న కాంగ్రెస్ పార్టీ నాయకులు ప్రజలకు చెప్పుకోవాలి. ప్రతి వాడ మీద మీటింగ్ పెట్టండి. ఈ రోజు నుండి మండల కాంగ్రెస్ పార్టీ రైతు రుణమాఫీ లిస్టు తీస్తుంది, గ్రామ పంచాయతీలో పెట్టినట్టు పెట్టాలి. రైతు భరోసా.
ఎవరెవరికి పడ్డది గ్రామ పంచాయతీలో పెట్టినాడు ప్రతి వార్డు కూడా అది పెట్టాలి. మనం సన్న బియ్యం ఎవరికి వస్తాయి, 200 యూనిట్ల కరెంటు బిల్లు ఎవరెవరికి మాపు అవుతుంది, వాళ్ళ పేర్లన్నీ పెడితే రేపు పొద్దున మాట్లాడేటోడు ఎవడు ఉండడు. కాంగ్రెస్ పార్టీ మాట అంటే మాట నిలబెట్టుకునే పార్టీ. ఈ వీళ్ళు వాళ్ళు వాళ్ళు వీళ్ళు ఎవరు కూడా అనడానికి ఆస్కారం ఉండదు. కాబట్టి నాయకులు అందరూ కూడా, మీరందరూ కూడా ఎదిగే నాయకులు. మరి రేపు పొద్దున సర్పంచులు, జడ్పీటీసీలు, ఎంపీలు, వార్డు మెంబర్లు, చైర్మన్లు అయ్యే నాయకులు. కాబట్టి మీ వాడను మీ ప్రజలకు ఏ సమస్య వచ్చినా దగ్గరుండి ఆ ప్రజలను కాపాడుకొని రేపు పొద్దున వచ్చే స్థానిక ఎలక్షన్లో ఓట్లేసుకునే విధంగా మీరు కష్టపడి పనిచేయాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరు కూడా పేరు పేరున ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ప్రజలకు చేతులు జోడించి నమస్కారం తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఏటూరు నాగారం మండల ప్రజలకు కూడా కాంగ్రెస్ మండల పార్టీ తరఫున పేరు పేరున మీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ముఖ్యంగా గత 4-5 నెలల కాడ నుండి ములుగు నియోజకవర్గంలో టీఆర్ఎస్ నాయకుల ప్రోద్బలంతో అదేవిధంగా వాళ్ళ మాయ మాటలకు ప్రజలు కానీ బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు కానీ నమ్మి మోసపోయి ఆత్మహత్యలకు ప్రేరేపించే విధంగా బీఆర్ఎస్ నాయకుల మాటలు ఉన్నాయి కాబట్టి వాళ్ళు ఆత్మహత్యలు చేసుకుంటున్నారనేది కూడా ఈ సందర్భంగా ప్రజలకు తెలియజేసుకుంటూ వాటికి నిరసనగా ఈ రోజున ఏటూరు నాగారం మండల కేంద్రంలో బస్టాండ్ ఆవరణలో మరి నిరసన కార్యక్రమం కాంగ్రెస్ మండల పార్టీ ఆధ్వర్యంలో చేయడం జరిగింది. ఒకటే, గతంలో బీఆర్ఎస్ పార్టీ 10 సంవత్సరాల అధికారంలో ఉండి ఈ తెలంగాణ రాష్ట్రంలో ప్రతి గ్రామానికి డబుల్ బెడ్రూమ్ ఇండ్లు ఇస్తా అన్నారు. కానీ ఎక్కడ కూడా ఇచ్చిన దాఖలు లేవు. కొన్ని కొన్ని గ్రామాలలో మరి 20, 30 డబుల్ బెడ్రూములు కాలనీ కట్టించి అవి కూడా అసంపూర్తిగా మిగిలిపోయిన సందర్భాలు కూడా ప్రతి మండల కేంద్రంలో ఉన్నాయనేది కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాం. ఒకటే, ఈ ములుగు నియోజకవర్గంలో ఇందిరమ్మ ఇండ్ల కోసం నిరుపేదలు 20,000 అప్లికేషన్లు వచ్చినాయి. మా మంత్రివర్యులు మా ఆడబిడ్డ సీతక్క గారు మరి ములుగు నియోజకవర్గానికి 6,000 ఇండ్లను తీసుకురావడం జరిగింది. ఒకటేసారి 20,000 మందికి ఎవ్వరు కూడా ఇవ్వరు అనేది కూడా ఈ సందర్భంగా ప్రజలకు తెలుసు, అందరికీ తెలుసు. కానీ బీఆర్ఎస్ నాయకులు మాయమాటలు చెప్పి మొన్నటికి మొన్న చల్వాయి గ్రామంలో చుక్క రమేష్ ఆత్మహత్య కూడా కారణమైనరు. అదేవిధంగా బుట్టాయిగూడెంలో ప్రజాపాలనలో దరఖాస్తు ఇచ్చే క్రమంలో కుమ్మరి నాగయ్య ఆయనను కూడా బీఆర్ఎస్ నాయకులు మాయమాటలు చెప్పి ప్రోద్బలంతో మందు తాగే విధంగా చేసింది. ఇదంతా కూడా కాంగ్రెస్ పార్టీని అబాసుపాలు చేద్దామని చూస్తున్నారు. కానీ ఈ తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ప్రతిష్టాత్మకంగా ఇందిరమ్మ ఇండ్లను తీసుకుంది. ప్రతి నిరుపేదైన పేదవాడికి ఇండ్లు వచ్చే విధంగా కాంగ్రెస్ పార్టీ 100% చేస్తుంది. ఫస్ట్గా ఆన్లైన్లో సెల్లుతోని ప్రతి ఒక్కరి పూరి గుడిసెను మరి ఇక్కడున్న అధికారులు, గ్రామ పంచాయతీ అధికారులు కానీ వివిధ శాఖలకు చెందిన అధికారులు కానీ సర్వే చేయడం జరిగింది. అదేవిధంగా మళ్ళీ లిస్టు వచ్చినాక మళ్ళీ గెస్టడీ అధికారితోని సర్వే చేయడం జరిగింది. ఇక్కడ ఉన్న మరి బీఆర్ఎస్ పార్టీ ములుగు జిల్లా అధ్యక్షులు గౌరవనీయులు పెద్దలు కాకులమర్రి లక్ష్మణరావు గారు అంటారు, ఈ ఇందిరమ్మ ఇండ్లు కూడా కాంగ్రెస్ పార్టీకి వచ్చినాయి అంటారు. వాస్తవం వాళ్ళందరూ పేదోళ్ళు, అటు కూడా తీయండి, మీరు ఒక్కసారి చూడండి, ప్రతి ఒక్కరికి నిరుపేదకే వచ్చినాయి. దాంట్లో ఈ అధికారులు సర్వే చేసే క్రమంలో L1, L2, L3 కింద 3 విభాగాలుగా మరి ఒక్కొక్క నిరుపేదను మరి విభజించడం జరిగింది. అదేవిధంగా అనర్హులకు ఎవరికైనా వస్తే వెంటనే ఇక్కడున్న ఎంపీడీఓ గారికి, అదేవిధంగా కలెక్టర్ గారికి కూడా మా మంత్రివర్యులు ఫిర్యాదు చేస్తే అనర్హునికి ఆ ఇల్లు తీసేసి పేదవాడికి న్యాయం జరిగే విధంగా చేస్తా అన్నారు. ఇది కూడా ప్రజలందరూ కూడా గమనించాలి. అదేవిధంగా ఇసుక దందా అన్నారు. అయ్యా, టీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు మీరిచ్చిన పర్మిషన్లతోనే ఇప్పుడు ఇసుక కారీలు నడుస్తున్నాయి. ఈ ములుగు జిల్లాలో 3వ 4వ ఇసుక కారీలు నడుస్తున్నాయి. అవి కూడా వీసా గ్రామ సభ ద్వారా ఆ సొసైటీలకు ఇచ్చినవి నడుస్తున్నాయి తప్ప మరి తెలంగాణ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వము ఎవరికైనా కొత్తగా ఇసుక కారీలు ఇచ్చినాయనేది కూడా మీరు ఒక్కసారి అర్థం చేసుకోవాలి. అదేవిధంగా ఆ సొసైటీలకు సంబంధించిన ఇసుక క్వారీలే నడుస్తానే తప్ప, ఇటు వాజేడు వెంకటాపూర్కి సంబంధించిన నడుస్తున్నాయి తప్ప అవి ములుగు జిల్లాకు వస్తాయి కానీ మరి నియోజకవర్గానికి అయితే వేరేకెళ్ళి పోతాయి అనేది కూడా ప్రజలు మీరు ఒకసారి గమనించాలి. ఇక్కడ ములుగు నియోజకవర్గాన్ని టార్గెట్ చేసి కాంగ్రెస్ పార్టీని సీతక్క గారిని అబాస్పాలు చేద్దామని మరి మొన్న 7వ తారీఖున టీఆర్ఎస్ పార్టీ వాళ్ళు నిరసన ర్యాలీ పెట్టుకున్నారు. ఆ పెట్టుకున్న నైటుకు నైటు పెద్ద సుదర్శన్ రెడ్డి వస్తాడు.
రెడ్కో చైర్మన్, మాజీ చైర్మన్ సతీష్ రెడ్డి వస్తాడు, ఇంకోటి వెంకటరమణారెడ్డి వస్తారు, అటు ఎమ్మెల్యే వస్తారు, ఇటు ఎమ్మెల్యే వస్తారు, రాష్ట్రానికి సంబంధించిన వాళ్ళు వస్తారు. వీళ్ళు కావాలనే ప్రజలు రెచ్చగొట్టి నైట్కు నైట్ రెచ్చగొట్టి మరి ప్రజలు రెచ్చగొడుతున్నారు, వాళ్ళ పార్టీ కార్యకర్తలు రెచ్చగొడుతున్నారు. తద్వారా వాళ్ళు ఆత్మహత్యలు చేసే విధంగా మరి ప్రేరేపిస్తున్నారు. కాబట్టి ఇది కూడా ప్రజలందరూ గమనించాలి. కాంగ్రెస్ పార్టీ అధికారంలో వచ్చేటప్పుడు 6 గ్యారంటీలు చెప్పింది. మహిళలకు వెంటనే ఉచిత బస్సు ప్రయాణం చేసింది. పోతున్నారమ్మా, బస్సు ఫ్రీగా వస్తుందా? వస్తుంది. 200 యూనిట్ల కరెంటు కూడా ఉచితంగా ఇస్తుంది. కరెంటు మాపైతుందమ్మా? అవుతుందా? గ్యాస్ సిలిండర్ను కూడా 500 రూపాయలకే ఇస్తున్నారు. అదేవిధంగా 2 లక్షల రుణమాఫీ రైతులందరికీ జరిగింది. మరి అదే టీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు 1,00,000 రూపాయల రుణమాఫీని 4 దఫాలుగా చేసి ఇచ్చిన డబ్బులు వడ్డీకే పోయినాయి, అసలు పక్కడే ఉంది, రైతుల పాస్బుక్లు బ్యాంకులో ఉన్నాయి. ఇది కూడా మీరు ఆలోచించండి. కాంగ్రెస్ పార్టీ ఏది అయితే నిర్ణయం తీసుకున్నదో 100% అది చేస్తున్నది. సీతక్క గారు ములుగు నియోజకవర్గంలో కూడా చేస్తున్నారు. రైతు భరోసా మొన్న 7 లక్షల మందికి 9,000 కోట్ల రూపాయలు రైతు భరోసా పడ్డాయి. అదేవిధంగా సన్న బియ్యం ఎంతో రాజకీయ పార్టీలు స్వతంత్రం వచ్చిన కాడ నుండి ఇక్కడ పరిపాలించినాయి. కానీ కాంగ్రెస్ పార్టీ ప్రజల బాగోగులను తెలుసుకొని మరి ప్రజలకు ఏది కావాలి, ప్రజల అవసరానికి ఏం కావాలని ఆలోచించి సన్న బియ్యాన్ని కూడా నిరుపేదలకు అందించింది. కాంగ్రెస్ పార్టీ ధ్యేయం ఒకటే, పేదవారికి గూడు గుడ్డ నీడ కల్పించడమే కాంగ్రెస్.